మీ ఏడుపులు వింటున్నాడు ఆయన. మీరు ఎంతగా ఏడుస్తున్నారో, మీ ప్రార్థనలు ఏంటో, మీ విషయాలు అన్నీ ఆయనకి వినబడుతున్నాయి. మీరు నన్ను పట్టుకుని లేపండి ప్రభువా అనుకుని మీరు మోకరించి ఏడ్చి నా వైపు చేతులు చాపుతున్న చేతులు నేను కూడా చూశాను. మిమ్మల్ని లేపడానికి నా చేతులు కురచేయం కాదు. మీరు మొర పెడుతున్నటువంటి మొరలు వినలేని చెవిటివాడిని కాదు నేను. మీ మాటలు వింటున్నాను, తల్లడిల్లిపోతున్నాను నేను. మీరు నన్ను పైకి లేవమన్నప్పుడు ఎలా లేపాలనుకుని నేను నా చేతులు దినమెల్లా చాచుతున్నాను. మీ మొరలు నా చెవి వరకు వచ్చినా నేను ఎందుకు స్పందించలేకపోతున్నానంటే దానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుడు మన మొరను వినకపోవడానికి గల కారణం, దేవుడు మనకు సహాయం చేసి ఆ పాపపు ఊబిలోంచి మనల్ని పైకి తీయలేకపోవడానికి కారణం ఏంటంటే, పాపం అనేది అడ్డుగోడ కింద కట్టేసిందట మనల్ని. ఏడుస్తున్న ప్రజల దగ్గరికి వెళ్ళాలన్న ఆతృత ఈయనకుంది. ఏడుస్తున్నటువంటి కన్నీళ్ళు తొడాలనుకుని చేయి చాస్తున్నాడు. వాళ్ళ మొరలు చెవికి వినబడుతున్నప్పుడు సింహాసనం మీద కూర్చున్న దేవుడు తల్లడిల్లిపోతున్నాడు. ఎలాగైనా రక్షించాలి నా పిల్లల్ని, ఎలాగైనా రక్షించాలి. రక్షిందామనుకునేటప్పటికి ఏమడ్డొచ్చాట? దోషాలు అడ్డొచ్చాయంటండి, వాళ్ళ పాపాలు అడ్డొచ్చాయి. ఒకటి చెబితే నేను గుర్తుపెట్టుకోండి, పాపాలు ఎప్పుడైతే మన అడ్డుగోడ కింద పెట్టుకున్నామో మన జీవితంలో ఏం కోల్పోతాం తెలుసండి? సమాధానం కోల్పోతామండి. ఎందుకు సమాధానం లేదు? సహవాసం కోల్పోయాం దేవుడితోటి మనం. ఒకవేళ దేవునితో సహవాసం లేకపోతే ఏమవుద్దండి? దేవునికి ఇష్టలుగా ఉండకపోతే ఏమవుతుందని ప్రశ్న వేసుకుంటే ఏంటి తెలుసా? దేవునికి ఇష్టలుగా ఉంటే సమాధానం వస్తుంది. మరి దేవునికి ఇష్టలుగా ఉండకపోతే ఏంటండి ప్రాబ్లం అంటే లేపేస్తాడట. మేము దేవునితో సహవాసం లేకుండా కూడా మా ఇష్టానుసారంగా బ్రతుకుతున్న ఈ జీవనాలు కొనసాగిస్తున్నాం కదంటే, దేవుడు మాట్లాడే విషయం ఆనాడు ఇశ్రాయేలుకి భౌతికంగా తీసుకొచ్చాడట మరణాన్ని. క్రైస్తవుల్ని హెచ్చరించి చెబుతున్నాడు, ఇదిగో వాళ్ళకి భౌతికంగా జరిగింది, మీకు ఆత్మీయంగా జరుగుతుంది. ఈ ఆత్మీయ మరణం ఏంటో తెలుసా? నరకం. గుర్తుపెట్టుకోండి. వీటిని చూసినప్పుడు దేవుడు బాధపడి మాట్లాడితే అంటే తెలుసా, నీతిమంతుడు ఒక్కడైనా ఉంటాడేమో అనుకున్నాను, నాకు కావాల్సింది నీతిమంతులు. కానీ సమాజాన్ని చూస్తున్నాడు, ప్రపంచాన్ని చూస్తున్నాడు, ఒక్కడు కూడా నీతిమంతుడు కనబడలేదు. ఏ విషయంలో ఎందులో కూడా యథార్థత ఎవడికి కనిపించలేదు. ఒక్కడైనా ఉంటాడని చూసేటట, ఒక్కడితో అడ్జస్ట్ అయిపోతారు అనుకున్నాడట, ఒక్కడైనా ఉంటాడేమో అనుకుని కోరుకున్నాడట, ఒక్కడు కూడా లేడట. అంటే దీన్ని బట్టి ఒకసారి ఆలోచించండి, ఎందుకు ఈ భూమి మీద మనిషి నీతిమంతుడు కావాలని కోరుకుంటున్నాడంటే, భూమి మీద పుట్టించినప్పుడు మన అలాగ పుట్టించాడంటే దేవుడు. ఈ భూమి మీద ఉన్నటువంటి జనాన్ని తల్లి గర్భంలోంచి వచ్చేటప్పుడు వారందరూ ఈ భూమి మీద యథార్థవంతులుగా నీతిమంతులుగానే పుడుతున్నారు. దేవుణ్ణి నమ్మిన పిల్లలు వారి జీవితాలు కూడా పాడు చేసుకున్నారు. ఎవరు ఆయన చెప్పిన మార్గం అంటే నడవలేదట. చివరికి ఇదిగో దేవుడు యాక్షన్ తీసుకోపోతున్నాడు, మీ జీవితాలు ఎలా మారకపోతున్నాయంటే కనీసం ఒక్కడు కూడా ఆ మాటకి శిరస వహించలేకపోయాడు, మెడ వంచలేకపోయారట. పాపాలు అడ్డుగోడ కింద కట్టించుకున్నారు. ఎక్కడ నిలబడిపోయారు తెలుసా? మరణ పంచుల్లో నిలబడిపోయారంటండి. దేవుడికి కనబడితే నీతిమంతులే కనబడతారు, మరి నీతిగా లేకపోతే నీకు ఎలా కనబడతారు ప్రభు అని అడిగితే, నాకు శవాల్లా కనబడతారా, నేను శ్మశానాల్లా చూడాలనుకోలేదు.